టైంలో ఒక పర్సన్ ఎమ్మెల్సీ ఎవరో కొట్టుకున్నారు అని వచ్చారండి కాళ్ళ కాళ్ళుతో కొట్టారు తలకి తలకి మొత్తం తల మెడ అంతా కొట్టేశారండి తొక్కేసి వచ్చారు పేషెంట్ స్పృహలో లేదు అడి మందు తాగారా అని అడిగితే పేషెంట్ అటెండర్ వచ్చిన తను అసభ్యకరంగా మాట్లాడాడు అసభ్యకరంగా మాట్లాడారని అక్కడున్న పీసీని పిలిపించుకున్నాము పీసీని పిలిపించుకొని ఇది ఎక్కువ మంది వస్తున్నారన్నట్లు హండ్రెడ్కి ఫోన్ చేశామండి ఎమర్జెన్సీకి మనకి ఇబ్బ ఇబ్బంది అవుతుంది అన్నట్లు హండ్రెడ్కి ఫోన్ చేసాము కలిసే లోపల ఆ త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ చేసాము ఆ టైంలో ట్రీట్మెంట్ ఇద్దాము అన్న లోపలికి వస్తున్నాము ఒక ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ అంతా పైన పడిపోయారు మిమ్మల్ని ఏ రకంగా మేము నిస్సహాయ స్థితిలో ఉన్నాము మా మీద పడిపోయి ఏది దొరికితే అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి కొంచెం ఇంకా అంటే కుదిరితే అక్కడ ఏమున్నా మా ఎంఎన్ఓ కానీ వీళ్ళు కానీ లేకపోయింటే ఇంకా పెద్ద ప్రమాదం కూడా జరగలేదు అందరూ పైన పడి కొట్టారు మా మీద పడి తొక్కేశారు మీ సిస్టర్కి అయితే ఫ్రాక్చర్ కూడా అయ్యింది అందరికీ రక్తగాయాలు కూడా అయ్యాయి ఏ మనిషి బయటకు వచ్చి చేయాలన్నా సపోర్ట్ ఉండాలి అలాంటిది ఈ ఇట్లాంటి హెల్త్ ప్రొఫెషన్లో ఉండి ఇంకా కష్టంగా ఉంది ఇంట్లో వాళ్ళు ఏమనుకొని పంప ఏది అర్థం కావడం లేదు ఆ నిమిషంలో వాళ్ళు కానీ రాకపోయి ఉన్నా ఏమన్నా చేయకపోయినా నేను సిస్టర్ మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళం అంటే తలకి దెబ్బలు తగిలి ఏవో పెద్ద ప్రమాదమే జరుగుతున్నదని మా ఉద్దేశం